ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం talliki vandanam అంటే గతంలో అమ్మఒడి అనే పథకం పేరు ఉండేది. దీనిని మార్పు చేసి తల్లికి వందనంగా మార్పు చేసింది. దాంతోపాటు ఈ అమ్మఒడిలో ఈ రెండు తప్పనిసరిగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ 15,000 రూపాయలు స్టూడెంట్స్కి ఇవ్వటం జరుగుతుందన్నమాట. వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ చేయటం జరుగుతుంది. ఈ జీవో అనేది కూడా 9వ తేదీన విడుదల చేసింది స్కూల్ ఎడ్యుకేషన్ జనరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. So commissioner of school education దీనికైతే అటాచ్ చేసింది అన్నమాట. దీంట్లో చాలా వరకు చూస్తే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పథకానికి సంబంధించి మార్పులు ఏ స్టూడెంట్స్ ఇస్తారు అనేది కూడా ఇవన్నీ కూడా ఈ నోటిఫికేషన్లో పూర్తిగా పెట్టడం జరిగింది. ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలానే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకి చాలా వరకు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి గమనించి బ్రీఫ్గా చూస్తే ఈ తల్లికి వందనంలో భాగంగా ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికైతే ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకైతే జమ చేయడం జరుగుతుంది. ప్రతి పిల్లవాడికి కూడా స్కూల్కి అయితే తప్పనిసరిగా వెళ్ళాలి. అది కూడా 1వ తరగతి నుంచి 12వ తరగతి లోపు చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా 15,000 రూపాయలు అయితే తల్లుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఈ తల్లికి వందనానికి సంబంధించి ఈ పథకంలో భాగంగా ఎవరెవరికి వర్తిస్తుంది అనేది కూడా ఇక్కడైతే మనకి ఈ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. స్టూడెంట్ తప్పనిసరిగా 1వ తరగతి నుంచి 12వ తరగతి మధ్యలో ఉండాలి. 75% హాజరు తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా తప్పనిసరిగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. అది కూడా బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే, అంటే బిలో పోవర్టీ లైన్ అందులో ఉన్న వారికి మాత్రమే ఈ అమ్మఒడి పథకం కింద డబ్బులు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టూడెంట్ కిట్స్ అనేది మనకి గతంలో తెలిసిందే. గతంలో జగనన్న విద్యా కానుక అనే వాళ్ళు పిల్లలందరికీ కూడా స్కూల్కి వెళ్ళటానికి books, socks, note books, text books, works books, English to Telugu, Oxford dictionary ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలానే 3 జతల యూనిఫామ్, బెల్ట్, షూ ఇవన్నీ కూడా ఇచ్చారు. దాని పేరునైతే ఇప్పుడు స్టూడెంట్ కిట్గా మార్చటం జరిగింది. ఇది దానికి సంబంధించి మనకి నోటిఫికేషన్లో చెప్పారన్నమాట. తల్లికి వందనాన్ని పథకానికి సంబంధించి సమాచారం చూస్తే పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు చదువుకు దూరం అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం talliki vandanam అనే సంక్షేమ పథకాన్ని ప్రారంభించనుంది. ఈ వినూత్న పథకం తమ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలలకు పంపటంలో తల్లులకు మద్దతు ఇస్తుంది. డ్రాప్ రేట్ను గమనీయంగా తగ్గించటం కోసం అయితే ఈ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని ఈ నోటిఫికేషన్లో అఫీషియల్గా చెప్పారన్నమాట.
ఈ పథకం ద్వారా 1వ తరగతి నుండి 12వ తరగతి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న తల్లిదండ్రులకు ప్రభుత్వం నేరుగా 15,000 రూపాయలైతే వార్షికం మీద అంటే సంవత్సరం మీద వేయటం జరుగుతుంది. నేరుగా తల్లికి ఇది జమ చేయటం జరుగుతుంది. ఇక బీపీఎల్ కుటుంబాలు అంటే బిలో పవర్టీ లైన్ పేదరికం కన్నా కింద ఉన్న వాళ్ళు సంవత్సరం ఆదాయం వచ్చేసరికి 2.5 లక్షల లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే, రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ చేయటం జరుగుతుంది. బీపీఎల్ కుటుంబానికి చెందిన వాళ్ళై ఉండాలి. అదేవిధంగా దీనికి గాను రేషన్ కార్డు అయితే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం అయితే అప్లై చేయడం జరుగుతుంది. ఇక విద్యార్థులకైతే హాజరు తప్పనిసరిగా 75% ఉండవలెను. ఈ 75% ఉండవలన అని ఇక్కడ మెన్షన్ చేశారు కాబట్టి ఈ పథకం అనేది ఎప్పుడు అమలవుతుందనేది ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఎందుకంటే స్కూల్స్ అనేవి స్టార్ట్ అయ్యి దాదాపుగా ఒక నెల నెలన్నర అయితే అవుతుంది. ప్రజెంట్ అయితే ఈ నెల నెలన్నరకు 75% హాజరైతే ఎక్కడా పడదు కాబట్టి జనవరి నెలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి వస్తాయని ఇక్కడ క్లియర్ కట్గా ఇండికేషన్ అయితే మనకు అర్థమవుతుంది. గతంలో కూడా తెలుసుకుంటే మనకి జగన్ గారి ప్రభుత్వంలో కూడా సేమ్ ఇదే స్కూల్ స్టార్ట్ అయినప్పుడు జూన్లో వేశారు. అప్పుడైతే ఏ హాజరు విధానం అయితే తీసుకురాలేదు. కానీ ఆ తర్వాత సంవత్సరం అయితే 2022 సంవత్సరంలో 75% ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి అప్పుడు జనవరి నెలలో అయితే డబ్బులైతే ఇవ్వటం చేశారు. సేమ్ ఇప్పుడు కూడా 75% హాజరు కావాలంటే తప్పనిసరిగా జనవరి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఈ 75% హాజరు అనేది వస్తుందన్నమాట. ప్రజెంట్ అయితే ఈ 75% హాజరు రావాలంటే ఈ జనవరి నెలలో అమలవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జనవరి నెలలోనే ఈ అమ్మఒడికి అంటే తల్లికి వందనానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవ్వటం జరుగుతుంది. ఇంకా ఆధార్ కార్డు ధృవీకరణ ద్వారా ఈ పథకానికి సంబంధించి ధృవీకరణ ఉంటుంది. కావున తల్లులందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారయ్యి అక్కడ అడ్రస్ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఏ స్కూల్లో పిల్లగాడు చదువుతున్నాడు కానీ ఆ స్కూల్కి సంబంధించి చైల్డ్ ఐడి అనేది ఉంటుంది. ఆ చైల్డ్ ఐడి అనేది గవర్నమెంట్ దగ్గరకైతే స్కూల్ వాళ్ళు పంపిస్తారు. ఇదొకటి కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ ఆధార్ కార్డులో ఈ ధృవీకరణకు సంబంధించి కానీ ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే మీరు వేరే రకంగా అంటే ఓటర్ కార్డు లాంటివి యూజ్ చేసి తీసుకోవచ్చని ఇప్పుడైతే పేర్కొన్నారు. పూర్తి విధి విధానాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఇంకొక కొత్త రూపంలో అయితే విడుదల చేయనుంది. ప్రజెంట్ అయితే స్టూడెంట్ కిట్ అంటూ talliki vandanam అంటూ ఈ రెండింటికి సంబంధించి జీవోనైతే మీరు చూశారు.
ఆ జీవోని మాత్రమే ప్రజెంట్ అయితే విడుదల చేశారు. ప్రస్తుతానికి talliki vandanam పథకానికి సంబంధించి ఆధార్ ధృవీకరణకు సంబంధించి ఉత్తర్వులు అయితే వెలువడటం జరిగిందన్నమాట. ఆధార్ కార్డు అనేది పిల్లవాడికి తల్లికి తప్పనిసరిగా ఉండాలంటూ కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి పెట్టడం జరిగింది. ఇక్కడైతే మీరు కంపల్సరీగా రెండైతే గుర్తుపెట్టుకోండి. ఒకటైతే రేషన్ కార్డు ఉండాలి, రెండోది వచ్చేసరికి పిల్లవాడికి తల్లికి ఆధార్ కార్డు అనేది కంపల్సరిగా ఉండవలసి ఉంటుంది. ఇక దాంతోపాటు పిల్లవాడు తప్పనిసరిగా బడికి వెళ్ళాలి. బడికి వెళ్ళి 75% హాజరు కలిగి ఉంటే మాత్రమే ఈ డబ్బులు అనేవి రావటం జరుగుతుంది. ఇవి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే. ఇంకా నిన్న మొన్న వచ్చిన పేపర్ స్టేట్మెంట్ చూసుకుంటే 100 రోజుల్లోనే హామీలు అమలు ప్రక్రియ అనేది జరుగుతుందని ప్రకటన అయితే వెలువడింది. త్వరలోనే అన్నదాత సుఖీభవకి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారికి సంబంధించిన డబ్బులు అనేవి విడుదల చేసేందుకు అన్ని విధాలుగా కూడా సిద్ధమవుతుంది. రాష్ట్ర బడ్జెట్ అనేది త్వరలోనే ప్రకటించడం జరుగుతుంది. ఆ బడ్జెట్లో ఈ నిధులు అనేవి కేటాయించిన తర్వాత ఏ పథకం ఎప్పుడు స్టార్ట్ అవుతుందనేది తెలియబోతుంది. ఇక ఆడబిడ్డ నిధికి సంబంధించి కసరత్తు అయితే జరుగుతుంది. అలానే talliki vandanam, అలానే ఏటా 3 సిలిండర్లు కూడా మనకి అడుగులు పడుతూ ఉన్నాయి. వాగ్దానం ప్రకారంగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. అధికారాన్ని చేపట్టిన నెల రోజుల్లోనే సర్కారు హామీలు అమలు వేగాన్ని అయితే పెంచింది. ఈ పాటికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ప్రకటించడంతో పాటు ఉచిత ఇసుక పాలసీని అయితే తీసుకువచ్చింది. రైతులకు సహాయం అందించే అన్నదాత సుఖీభవకి సంబంధించి కూడా త్వరలోనే పోర్టల్ని కూడా విడుదల చేయనుంది. దీంతో పాటు ఆడబిడ్డ నిధికి సంబంధించి నెల నెలా ఇచ్చే 1500 నగదును కూడా కూటమి ప్రభుత్వం సర్కారు కసరత్తు చేస్తుంది. పొరుగునున్న తెలంగాణ సర్కారు అయితే 100 రోజుల్లోనే హామీలను ఏ విధంగా పట్టాలనైతే ఎక్కించిందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వెళ్లాలని అడుగులు వేస్తుంది. రైతులందరికీ కూడా ఈ అమౌంట్ ఉందో ఇది విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధమవుతున్నాయి. ఇక తల్లికి వందనానికి సంబంధించి కూడా పూర్తి స్థాయి జీవోనైతే త్వరలోనే విడుదలవుతుంది. ప్రజెంట్ అయితే ఆధార్ ప్రామాణికనైతే విడుదల చేశాయి. 100 రోజుల్లోనే దీనికి సంబంధించి అన్ని వివరాలు అయితే త్వరలోనే రావటం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మాత్రం తల్లికి వందనానికి సంబంధించి మనకు జీవో అయితే అఫీషియల్గా వచ్చింది. త్వరలోనే ఇంకొన్ని జీవోస్ అయితే వస్తాయి. రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు అనేవి ఈ నెల 21వ తేదీ నుంచి ఉన్నాయి. అక్కడ పూర్తి స్థాయి బడ్జెట్ వస్తుందా లేదా, ఏ విధంగా జరుగుతుందనేది చూడాలి. పూర్తి స్థాయి బడ్జెట్ అనేది వస్తే మాత్రం ఏ ఏ పథకానికి ఎంతెంత అమౌంట్ కేటాయించాలని తెలుస్తుంది. అప్పుడు కానీ మనకి క్లారిటీ రావటం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.